మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
రాష్ట్రపతి భవన్లో ముచ్చటగా మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసిన విషయం మనకు తెలిసిందే. దేశ విదేశాల నుంచి వచ్చే ప్రధానులు, వీఐపీలు, అతిరథ మహారథులకు రాష్ట్రపతి భవన్ వేదికైంది. వీఐపీలు, అతిథులు, అధికారులతో రాష్ట్రపతి భవన్ సందడిగా కనిపించింది. అయితే కేంద్ర మంత్రులుగా పలువురు ప్రమాణ స్వీకారం చేసే సమయంలో ఓ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. రాష్ట్రపతి భవన్లో అనుమానాస్పదంగా చిరుత లాంటి ఓ జంతువు సంచారం చేసినట్లుగా వీడియోలో కనిపించడంతో తీవ్ర సంచలనం రేగింది. కేంద్ర మంత్రులు ప్రమాణం చేస్తున్న సమయంలో వెనుక వైపు ఓ జంతువు అటువైపు వెళ్తూ కనిపించింది. అది చిరుతేనన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే చిరుతలను రాష్ట్రపతి భవన్లో పెంచుతారా, దీన్ని ఎవరు పెంచుతారు అంటూ అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే కేంద్ర మంత్రిగా దుర్గాదాస్ ప్రమాణం చేసిన అనంతరం రిజిస్టర్ల సంతకం చేస్తూ ఉండగా బ్యాక్గ్రౌండ్ లో రాష్ట్రపతి భవన్ మెట్లపైన ఓ జంతువు అటుగా వెళ్తున్నట్లుగా క్లియర్ గా కనిపించింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో చూసిన వాళ్ళంతా రకరకాల కామెంట్లు కూడా చేస్తున్నారు. రాష్ట్రపతి భవన్ లో చిరుతలను పెంచుతారా, అవకాశం ఉందా అని రకరకాల ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇందుకే వీడియోలో కనిపించింది చిరుతేనా, లేదంటే ఒక రకమైన శునకమా, లేదా ఏదైనా జాతికి చెందిన పిల్ల, ఇలా రకరకాల ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ఇలా వచ్చి అలా వెళ్లిన జంతువు అందరికీ పరీక్ష పెట్టింది.
SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.